హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మకర రాశిలో పుట్టిన వాళ్లకు అదృష్ట దైవాల గురించి ఇంకా డెప్త్గా తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అన్నమాట. ఆ వీడియో ఎవరైతే చూడలేదో ఆ వీడియోని తప్పనిసరిగా చూడండి ఫ్రెండ్స్. అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఆ వీడియో ఒక కంటిన్యూషన్ ఇది. మకర రాశిలో పుట్టిన వాళ్లకు అదృష్ట దైవాలు ఎవరు, ఆ దేవతను ఎలా పూజించాలి, ఎప్పుడు పూజించాలి అనేది మనం తెలుసుకుందాం. ఇంకా మనం డెప్త్గా చూసినప్పుడు మీరు వచ్చేసి ఆంజనేయ స్వామిని పూజించడం చాలా చాలా మంచిది. ఆంజనేయ స్వామిని మీరు శనివారం రోజు ఆరాధించడం, హనుమాన్ చాలీసా మీరు పఠించడం వల్ల మీకు కలిగే శని దోష ప్రభావాలన్నీ కూడా తొలగిపోతుంది. మీరు ఎక్కువగా అడ్డంకులను ఫేస్ చేస్తున్నట్టు మీరు భావిస్తున్నారా? మీరు తప్పకుండా ఈ హనుమాన్ చాలీసాని పఠించండి. అలాగే శివస్వరూపమైన దక్షిణామూర్తిని మీరు పూజించడం వల్ల మీకు మంచి జ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. సో మీరు వచ్చేసి హనుమంతుణ్ణి అలానే దక్షిణామూర్తిని మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతూనే ఉంటుంది. అలాగే గత వీడియోలో నేను చెప్పినట్టుగా మీరు మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం మంచిది. అది శుక్రవారం రోజు మహాలక్ష్మి అమ్మవారిని పూజించి అష్టోత్తర స్తోత్రం పఠించడము లేదా అర్చన చేయటము చాలా చాలా మంచిది. అలానే మీరు ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించడం అనేది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. మహావిష్ణువుని పూజించండి. సేమ్ ఇదే విధంగా శనివారం రోజు లేదా ఏకాదశి రోజు మీరు మహావిష్ణువుని పూజించడం వల్ల మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలు అనేది కలుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ నేను మీకు చెప్పాలనుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.